కార్తీక పురాణము పోలి స్వర్గమునకు వెళ్లిన కథ. పోలి అనగా పోలమ్మ. ఆమె ఏ విధంగా స్వర్గమునకు వెళ్ళినదో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో కార్తీక మాస వ్రతం ముప్పై రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి స్వర్గానికి వెళ్ళినదట. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. చాకలి పోలి స్వర్గానికి పోవడానికి ఒక కథ ఉంది. పూర్వం రాజమ్మ అనే ఒక రజకుల రజకురాలు అనగా చాకలి ఉండేది. ఆవిడకు ఏడుగురు కొడుకులకు వివాహాలు జరిగి ఏడుగురు కోడళ్ళు కాపురాలకు వచ్చారు. ఏడవ కోడలి పుట్టింటి వారు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వరించడం వల్ల ఆ పెండ్లి జరిగింది. అత్తగారికి కానీ తోటి కోడళ్లకు కానీ ఆ ఏడవ కోడలంటే చాలా చిన్న చూపుతో ఆమె పేరు పోలమ్మ అయితే పోలి అని పోలి అని ఎగతాళి చేసేవారు. ఇంట్లో పని అంతా ఆమెకే అప్పగించి తాము మహారాణుల్లా కూర్చునేవారు. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ చిన్న కోడలను కలుపు కలుపుకునేవారు కాదు. ఇలా ఉండగా పవిత్రమైనటువంటి కార్తీక మాసం వచ్చింది. అత్తగారు ఆరుగురు కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనెంత చేశానని గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. పాపం చిన్న కోడల్ని నదీ స్నానానికి రానీయకుండా ఇంటి పనుల్లో ఉంచేవారు. ఆమె ఆ పనులన్నీ ఓపికతో చేస్తూ బావి దగ్గరే చన్నీటి స్నానం చేసి చల్లచిలికిన కవ్వ నుండి కాస్త వెన్న తోడి దానితో తులసికోట వెనకాల దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి మళ్ళీ పనిలో నిమగ్నమయ్యేది. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనబడితే ఏమంటుందోనని భయం చేత కనబడకుండా జాగ్రత్త పడేది. కార్తీక మాసం ముప్పై రోజులు ఇలా గడిచాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తుండగా పోలిని తీసుకుని వెళ్ళడానికి స్వర్గము నుంచి దేవదూతలు వచ్చి పోలిని విమానంలోకి ఆహ్వానించారు. వెంటనే పోలి దివ్యమైనటువంటి వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు ఆమె కోడల్లో దేవదూతలను చూసి, ఇదేమి విచిత్రము, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము, ఈ పోలి ఏమీ చేయలేదు, దీనికంతటికి యోగమా దీనికంతటి యోగమా అని అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. దానికి వారు ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం వెలిగించి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించాడు. మీరు ఆడంబరం కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నాన స్నానదానాలు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంతమే అంతంతమే అన్నారు. కానీ పోలి దేవదూతలతో విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. కాబట్టి భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏ కొంచెం ఆరాధించినా ఆయన దానికి ఆనందించి ఉత్తమ గతులు కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని భక్తులందరూ తెలుసుకోవాలని ఈ పోలి కథ ద్వారా మనం తెలుసుకోవాలి. శుభం భూయాత్. స్వస్తి.